గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నా పేరు విజయ్, నా బ్లడ్ గ్రూప్ బి పాజిటివ్. రేపు డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు మనది తొమ్మిదవ వార్షికోత్సవము. ఆ వార్షికోత్సవం సందర్భంగా మనము అందరికి స్వచ్ఛంద సంస్థలకు, కొంతమంది సేవ చేసిన మెంబర్స్ కు సన్మాన కార్యక్రమం చేయాలనుకున్నాము. దానికి సంబంధించింది ఈ మీటింగు. ఆ మీటింగ్ వచ్చేసి వర్క్ చెప్తాను అందరికి.
ఈరోజు సన్మానం అంటే విషయం
మెమంటోస్ ప్రోగ్రామ్ కావాల్సిన వర్క్.
మంచిగా
స్వామి
నేను నేను చెప్పిన క్యాండిడేట్ ను రాపించినవా?
స్వామి
ఇలా చెప్పండి సార్, విజయ్కి మాట్లాడండి.
వారని
స్వామి రవి స్వామి,
దాని పాప మీద మన పని మీద.
ప్రోగ్రామ్ సంబంధించి కావాల్సిన పనులు వర్క్ వచ్చేసి మెమంటోస్, నెక్స్ట్ ప్లేట్లు, వాటర్ గ్లాసులు, టిఫిన్స్, భోజనాలు, నెక్స్ట్ కళ్యాణ కళ్యాణ మండపము అవి కావాలి. వర్క్ కూడా డివైడ్ చేసినాము. వర్క్ డివైడ్ వచ్చేసి ప్రోగ్రామ్ రోజు జ్యోతి ప్రజ్వలన ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మెమంటో తయారీ కావాలి. దానికి ఒక పర్సన్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళ బాధ్యతకు వాళ్ళ పేరు రాపిస్తే పేరు కూడా మెన్షన్ చేసుకుంటారు. దానికి ఎవరు తీసుకుంటారు బాధ్యత?
నమస్తే స్వామి, బాగున్నారా?
ప్లేట్లు గ్లాసులు నా పేరు రాసు.
క్షమాలు స్వామి.
ఆ, నీ దగ్గర ఉన్నాయి కదా. ఇలా నేను లేవేమో.
మెమంటోస్ తయారీ కావాల్సి వస్తది. దానికి ఎవరి పేరు అయితే మెన్షన్ చేయమంటారో చెప్తే వాళ్ళ పేరు మెన్షన్ చేస్తారు ఒకటేసారి.
అన్ని చెప్పాను.
చెప్పాలా? మెమంటోస్ తయారీ కావాలి, శాల్వలు, బ్యానర్స్ తయారీ, పూల మొక్కలు, కుండీలు, టిఫిన్స్, భోజనాలు, స్టేజ్ వద్ద వర్క్. నెక్స్ట్ వచ్చేసి water, snacks, tea.
sir sir నమస్తే.
Next వచ్చేసి సన్మాన గ్రహీతలకు ఫోన్ ఫాలోఅప్,
నేను క్లాస్ కొట్టండి సార్.
నమస్కారం పెట్టిస్తారు.
సన్మాన గ్రహీతలకు ఫోన్ ఫాలోఅప్, విలేకరులకు ఫోన్ ఫాలోఅప్,
నేను లేటుగా వచ్చిన, లేటుగా వస్తాను.
అదే అదే.
నెక్స్ట్ బ్యాడ్జీలు, next V I P follow up, next video photograph.
అదే.
ఇది వర్క్. మనం వర్క్ డివైడ్ చేసి అందరూ పోయిన మీటింగ్ లో మనం ఇచ్చేది ఒకరికి గుర్తింపు ఉండాలా, అది చూసినప్పుడల్లా మనకు మనం ఇచ్చిన మనకు గుర్తింపు వాళ్ళకు రావాలనే ఉద్దేశంతో అన్నారని చెప్పేసి ఇది ఒక ప్లాన్ చేసాం అనమాట. పూల కుండ మీద మన లైఫ్ యువనేత్ర సేవా సమితి ఆ బ్లడ్ డ్రాప్, ఆ బ్లడ్ డ్రాప్ లో కూడా ఐ బొమ్మ వస్తుంది. ఇది చేపిస్తే వాళ్ళకు అంటే మనం ఇచ్చే మొక్క బతికినా బతకకపోయినా ఆ పూల కుండీలో అయితే ఏదో ఒక మొక్క అనేది నాటుకుంటారు. ఆ కుండి చూసినప్పుడల్లా మనం ఇచ్చిన ఒక గుర్తింపు అనేది వాళ్ళకి వస్తుంది. ఆ ఉద్దేశంతో నేను ఇది తయారు చేయించాను. ఇది
అభ్యంతరాలు చెప్పొచ్చా మేము?
అందరికీ సమ్మతం అనిపిస్తే ప్రతి కుండి మీద ఈ పేరు మెన్షన్ చేపిస్తా. ఈ పేరు రాయడానికి కూడా ఆ శబరి అనేసి ఒక అబ్బాయి ఉన్నాడు, వాళ్ళ అక్క రాస్తానింది. ఆమె కూడా రాసేదానికి ఏం ఒక రూపాయి కూడా తీసుకోవట్లేదు. రాసేదానికి పెయింట్ ఒకటి నాకు ఇప్పించండి, నేను రాసిస్తా ఫ్రీగా అని చెప్పింది మనకు. అది.
ఆమె కూడా ఒక్కదానికి రెండు దాంట్లకు కాదు, దాదాపు ఎనభై దాంట్లకు రాయాలి.
ఎనభై దానిల కంటే రిస్క్ తో కూడిన పని.
ఎనభై దాంట్లకు రాయాలి. టైం చాలా తీసుకుంటది, కానీ ఆమె చాలా ఓపికగా రాస్తుంది.